అందరికీ నమస్కారం. 2024 సెప్టెంబర్ మాసం 18వ తేదీ బుధవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యల గురించి, ప్రేమించిన వారు దూరం అవటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కుంభరాశి వారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు. మీ యొక్క రంగాలలో గొప్ప శుభ ఫలితాలను అందుకుంటారు. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి ప్రశంసలు అందుకుంటారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. శుభకాలమనే చెప్పవచ్చు. ప్రారంభించినటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. గొప్పవారితో పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. లక్ష్యాలను సాధించే క్రమంలో ముందడుగు వేస్తారు. శ్రమకు తగిన ఫలితాలు ఏర్పడడం, ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. సంబంధ బాంధవ్యాలను పటిష్టం చేసుకుంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. ఒక శుభవార్తను వింటారు. అవసరానికి డబ్బు అందుతుంది. ఒక వార్త లేదా సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆచితూచి మాట్లాడాలి. చక్కటి ఆలోచనలతో మంచి ఫలితాన్ని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున, అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున, మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. కీలక వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో శుభ ఫలితాలు ఏర్పడడం, మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనుల్లో శ్రమ తగ్గుతుంది. కీలక వ్యవహారాలలో తెలివిగా ఆలోచిస్తారు. మేలు చేకూరుతుంది. ఆర్థిక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఎవరితోనూ అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. నమ్మించి మోసం చేసేవారు ఏర్పడవచ్చు. జాగ్రత్త వహించాలి. ఆచితూచి ఖర్చు పెట్టాలి. ఆలోచించి మాట్లాడాలి. లేకపోతే అపకీర్తిని మూటకట్టుకునే అవకాశం ఉంది. ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు. మీ యొక్క రంగాలలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార పరిధి పెరుగుతుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ప్రశాంతమైనటువంటి జీవనం లభిస్తుంది. బద్దకించకుండా పనిచేస్తే శుభ ఫలితాలను సాధిస్తారు. శత్రువులపై నైతిక విజయాన్ని సాధిస్తారు.
కీలక విషయాలలో జాగ్రత్త అవసరం. అదేవిధంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది. బుద్ధిబలంతో ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొంటారు. చేపట్టిన పనులు పట్టుదలతో ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. స్థానచలన సూచనలు ఏర్పడవచ్చు. ముఖ్య విషయాలలో ఆటంకాలు ఎదురవ్వకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. వ్యాపారంలో లాభాలు ఏర్పడడం. ముఖ్య విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన వలన ఆత్మాభిమానం దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సన్నిహితుల నుంచి వివాదాలకై కీలక సమాచారం లభిస్తుంది. ఉద్యోగాలలో శ్రమకు తగిన ఫలితం ఏర్పడుతుంది. చేపట్టిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు. కొన్ని విషయాలలో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తు బహుమతులను ఏర్పరచుకుంటారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. సంతాన విద్యా విషయాలు సంతృప్తికరంగా సాగనం. ఇంటా బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు. వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగమున అనుకూల మార్పులు ఏర్పడడం. గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. కీలక వ్యవహారాలలో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుని లాభపడతారు. నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగునం. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన. సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన. సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి సహకారం లభిస్తుంది. వివాదాలకు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని అందుకుంటారు. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందినం. మిత్రుల సహాయ సహకారాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగాలలో తెలివిగా సమస్యల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి ఏర్పడుతుంది. బంధుమిత్రుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందినం. వ్యాపారం మరింత పుంజుకుంటుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఉద్యోగాలలో మీ యొక్క ప్రవర్తనకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. కావలసిన ధనం చేతికి లభిస్తుంది. కుటుంబ సమస్యల పరిష్కార దిశగా సాగనం. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆప్తుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. వృత్తి ఉద్యోగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుంభరాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.